హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ కమలాక్షుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు మనకు తోడుగా ఉండాలని, ఆ సమర్థ సద్గురుల అనుగ్రహం ఆశీసులు మనందరకు లభించాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. దాని వలన మన వీడియోస్ మరికొంతమంది సాయి బంధువులకు చేరుతాయి.
ఈరోజు బాబా గారి వాక్కు వలన మన సాయి సద్గురువుల ఆశీర్వాదంతో ఒక మంచి సందేశాన్ని తెలుసుకుందాం. బాబా గారు మనతో చెప్తున్నారు, తల్లి, ఇది నువ్వు ఎదురు చూస్తున్న సంతోషకరమైన విషయం. ఇదే విషయం తలుచుకొని దిగులు పడుతున్నావు. అయితే నీ దిగులు తొలగిపోయి నువ్వు అనుకుంటున్నది జరిగే మంచి రోజు చాలా దగ్గరలోకే వచ్చింది. నువ్వు అనుకుంటున్నట్లుగానే ఇది నీ విషయంలో ఖచ్చితంగా జరిగే తీరుతుంది. కష్టమైన కొద్దిగా సహనంతో నువ్వు ప్రయత్నించగలిగితే అమోఘమైన ఫలితం నీ కళ్ళతో నువ్వు చూస్తావు. ఆ ఫలితం నీ కళ్ళ ముందుకు రాబోతున్నది. నాపై నమ్మకంతో ప్రయత్నించు, ఫలితాన్ని నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను. నువ్వు కోరే ఫలితాన్ని సంతోషంగా అందుకుంటావు. నాపై నమ్మకాన్ని ఎప్పుడూ కోల్పోకు అని మన సాయి సమర్థులు మనతో చెబుతున్నారు. మన సాధారణ జీవితంలో మనల్ని బాధ పెట్టేవి, కష్టపెట్టే సమస్యలు ఎన్నో ఉంటాయి. కానీ మనకి కలిగిన ఆ సమస్యలన్నీ తీరినప్పుడు మనం అప్పటి వరకు పడిన కష్టాలు కానీ సమస్యలు కానీ అన్నిటినీ మర్చిపోతాం. మనం సంతోషంగా ఆనందంగా ఉన్నాము కదా అని అనుకుంటాం. మన సమస్య తీర్చినందుకు బాబా గారికి మనం ప్రత్యేకంగా కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటాం. అయితే మన సమస్య తీరనప్పుడు మనం ఎంతో బాధపడతాం. అది మన విషయంలో అయినా, మన బిడ్డల విషయంలో అయినా, మనతో ఉండేవారి విషయంలో అయినా మన కష్టం తీరటం లేదని బాధపడుతుంటాం. వాళ్ళు చెప్పిన మాట వినట్లేదనో, వాళ్లకు వివాహం జరగటం లేదనో, లేకపోతే అప్పులు ఎక్కువగా ఉన్నాయనో, వాళ్లకు ఒక మంచి ఉద్యోగం కావాలనో, ఇలా మనం మన ప్రతి సమస్య బాబా గారితో చెప్పుకుంటాం. ఇలా మన ప్రతి సమస్య మనం బాబా గారితోనే చెప్పుకుంటాం. మన సాయి తండ్రికి మనం పడే బాధ అంతా తెలుసు. అందుకే బాబా గారు మనతో అంటున్నారు, తల్లి, నువ్వు ఏది కోరుకుంటున్నావో, నీ విషయంలో ఏది జరగాలని ఆశపడుతున్నావో అది నీ విషయంలో తప్పక జరుగుతుంది. నీ కళ్ళారా చూసి ఆనందిస్తావు. నా ఆశీర్వాదము ఎప్పుడూ వృధా కాదు. నీ కష్టము, నీ ప్రయత్నము ఫలించబోతున్నది. నీకు సంతోషం కలిగేలా నేను నీకు అనుగ్రహించినది ఏనాటికి నీ నుంచి దూరం కాదు అని బాబాగారు మనల్ని ఆశీర్వదిస్తున్నారు.
బాబాగారు మనల్ని ఆశీర్వదించి చెప్పిన ఈ మాటలలోని సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి మాటల్లోనే విని తెలుసుకుందాం.
పూర్వం ఒక గ్రామంలో రామయ్య, శాంతమ్మ అనే ఇద్దరు దంపతులు ఉండేవాళ్ళు. రామయ్య కట్టెలు కొట్టుకునే కూలి. అతను అడవికి వెళ్ళి కట్టెలు నరికి వాటిని ఊరంతా తిరిగి అమ్మి ఆ వచ్చిన ధనంతో కుటుంబాన్ని నడుపుతుండేవాడు. రామయ్య ఏ రోజు వెళ్ళకపోతే ఆ రోజు ఆ కుటుంబం వాళ్ళు పస్తుండవలసి వచ్చేది.
అటువంటి పరిస్థితుల్లో కూడా రామయ్యను సహాయం కోరి ఎవరైనా వచ్చినా లేదనకుండా తనకు ఉన్న దాంట్లో సహాయం చేసేవాడు. అటువంటి రామయ్య ఒకరోజు కట్టెల కోసం అడవికి బయలుదేరుతున్న సమయంలో వాతావరణమంతా బాగా చీకటిగా నల్లటి మబ్బులు కమ్మి ఉంటుంది.
భార్య శాంతమ్మ అతనితో, నువ్వు ఇప్పుడు కట్టెలు నరకడానికి వెళితే అక్కడ ఆ వానకు చిక్కుకుపోతావేమో, ఇబ్బంది కలుగుతుందని భార్య చెప్తుంది. అయితే రామయ్య మాత్రం ఇబ్బంది కలిగిన కొన్ని కట్టెలనైనా తెచ్చి ఊళ్ళో అమ్మందే మనకు ఇల్లు జరగటం కష్టం.
అందుకని అడవిలో నేను ఎక్కువ దూరం వెళ్ళను. రోజు వెళ్ళే వైపు కాకుండా వేరే దిక్కున చాలా ఎండిపోయిన చెట్లు ఉన్నాయంట నా స్నేహితులు కొంతమంది చెప్పుకుంటున్నారు. అందుకని ఇవాళ నేను అటువైపు వెళ్ళి
వీలైనంత త్వరగా వచ్చేస్తానని భార్యకు జాగ్రత్తలు చెప్పి
కట్టెల కోసం అడవికి వెళతాడు. అతని స్నేహితులు చెప్పినట్లుగానే రామయ్య వెళ్ళిన వైపు చాలా ఎండు కట్టెలు ఉంటాయి. ఆ రోజు అతను మరిన్ని కట్టెలు నరకాలని, ఆ రోజు అతనికి అధిక ధనం వస్తుందని ఎంతో సంతోషిస్తాడు. అయితే రామయ్య వెళ్ళిన కొంతసేపటికే
వాన సాగడంతో
ఆ వానలో కట్టెలు నరకటం కుదరక ఎక్కడ నిలబడాలో కూడా అర్థం కాక
అతను ఒక ప్రదేశం కోసం ఎతుకుతున్నప్పుడు అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు కనపడుతుంది. ఆ మర్రి చెట్టు కిందకు వెళ్ళి నిలబడతాడు. ఎంతసేపటికి వాన తగ్గకపోగా వాన పడడం ఎక్కువయ్యి వాన పెరుగుతుంటుంది. చుట్టూ ఉన్న చెట్లన్నీ తడిచిపోయి ఒక్క ఎండు కట్టె కూడా ఉండదు. ఆ రోజు రామయ్య ఇంటికి ఎలా వెళ్ళాలి, కనీసం వాళ్ళు ఇంట్లో వండుకు తినేందుకు కూడా కట్టెలు లేవు కదా, ఎలా అని ఆలోచిస్తున్న సమయంలో రామయ్యకు ఆ మర్రి చెట్టు కింద ఉన్న దేవతా విగ్రహం కనపడుతుంది. అది చెక్కతో ఉన్న దేవతా విగ్రహం. అది చూసిన రామయ్య ఈరోజు వంట చెరుకుగా ఈ దేవతా విగ్రహాన్నే తీసుకువెళ్ళి ఇంటి దగ్గర తన భార్యకు ఇవ్వాలని,
అలా చెయ్యటం వలన పిల్లలకు ఒక పూట ఆకలి అయినా తీరుతుందని ఆలోచించిన రామయ్య తన చేతిలో ఉన్న గొడ్డలితో అమ్మవారి విగ్రహాన్ని పగలగొట్టాలనుకుంటాడు.
అతను అలా అనుకున్న క్షణమే తన చేతిలోని గొడ్డలిని పైకి తీస్తాడు. వెంటనే ఆ క్షణమే ఆ విగ్రహంలో నుంచి, రామయ్య ఒక్క క్షణం ఆగు, ఆ గొడ్డలితో నా తల పగల కొడితే నీకేమి లాభం అని శబ్దం వినపడుతుంది. ఆ మాటలు విన్న రామయ్య అమ్మవారు తనను ప్రశ్నిస్తుందని తెలుసుకొని ఆ గొడ్డలిని కింద పడేసి, తల్లి క్షమించు, నా బిడ్డలు ఆకలితో పస్తులుంటున్నారు, వాళ్ళ కడుపు నింపేందుకే నేను ఈ విధంగా చేస్తున్నానని, పొద్దున్నుంచి కూడా ఈ అడవిలోనే ఉండి
వాన ఆగితే కొన్ని కట్టెలనైనా ఇంటికి తీసుకువెళ్ళాలని ప్రయత్నించాను, కానీ వాన పడుతూనే ఉంది. నా బిడ్డల ఆకలి తీర్చడం కోసం ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఈ విధంగా ప్రవర్తించానని చెప్తాడు. అందుకు అమ్మవారు రామయ్యతో, రామయ్య, నీ సమస్య ఏమిటో నాకు తెలుసు. అందువలనే ఈరోజు నువ్వు ఇక్కడికి రాగలిగావు, నన్ను చూడగలిగావు. నీ సమస్య తప్పకుండా తీరుతుంది. నీ సమస్య తీరి నీకు సంతోషం కలిగేలా నేను నీకు ఒక మార్గాన్ని చూపిస్తాను. నా ఎదురు ఇక్కడ ఒక మూకుడు ఉన్నది, దానిని నువ్వు నీ ఇంటికి తీసుకువెళ్ళు. ప్రతిరోజు నువ్వు వండే కుండ మీద ఆ మూకుడిని మూతగా పెట్టి నా నామాన్ని స్మరించు. నీ కుటుంబానికి ఏం కావాలో, మీకు ఎంత అవసరమో వాటన్నిటినీ కూడా నేను నీకు అనుగ్రహిస్తానని అమ్మవారు అతనితో చెప్తుంది. రామయ్య ఎంతో సంతోషంగా ఆ మూకుడుని తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోతాడు. భార్య రామయ్య ఇంటికి రావడం ఆలస్యమైనదని అతని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. రామయ్య ఉత్త చేతులతో ఇంటికి రావడం చూసిన భార్య, ఇద్దరు చిన్నపిల్లలే, వాళ్ళకి ఏం పెట్టాలి, మీరు ఇలా ఉత్త చేతులతో వస్తే నేనే వంటను చెయ్యగలనని చెప్తుంది. అందుకు రామయ్య, నువ్వు దిగులు పడద్దని ఒక కుండను తీసుకురమ్మనమని చెప్పి ఆ కుండను పొయ్యి మీద ఉంచి అమ్మవారు చెప్పినట్లే ఆ మూకుడును దాని మీద బోర్లించి అమ్మ నామాన్ని మనసులో స్మరిస్తాడు. రామయ్య అలా అనుకోవడంతోనే ఆ కుండ నిండుగా వాళ్లకు కావలసిన అన్ని పదార్థాలు వస్తాయి. అది చూసిన రామయ్య భార్య ఆశ్చర్యపోతుంది. రామయ్య అడవిలో జరిగిన ప్రతి విషయాన్ని తన భార్యకు చెప్తూ పిల్లలకు ఆ ఆహారాన్ని పెడతారు. అప్పటి నుంచి రామయ్య తన ఇంటికి ఎవరు వచ్చినా వాళ్లకు కూడా అమ్మవారి అనుగ్రహంతో అమ్మ ఇచ్చిన ప్రతి పదార్థాన్ని వాళ్ళందరికీ పెడుతుంటాడు. అయితే రామయ్య ఇంటి ఎదురే రామయ్య స్నేహితుడైన వీరయ్య, అతని భార్య రాజమ్మ కూడా ఉంటారు. వీరయ్య ఒక పెద్ద భూస్వామి, తను గొప్ప ధనికుడు కూడా. కానీ ఎవరికి ఒక పైసా దానం కూడా చెయ్యలేడు. వీరయ్య భార్య రాజమ్మ వీరయ్య దాన ధర్మాలు చేసేందుకు కానీ, ఎవరికైనా ఆపదలో ఉన్నవారికి సహాయం చేసేందుకు కానీ కొంచెం కూడా ఒప్పుకునేది కాదు. అయితే ఆ ఊళ్ళో వాళ్ళందరూ కూడా వీరయ్య కంటే రామయ్య పేరునే గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. రామయ్య తన దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆహారం పెడుతున్నాడని, ఎవరైనా ధన సహాయం కోసం అతని ఇంటి దగ్గరకు వెళ్ళినా కూడా అతను అడవికి వెళ్ళి తీసుకువచ్చిన కట్టెలను ఊళ్ళో అమ్మి ఆ వచ్చిన ధనాన్ని ఆ సహాయం కోసం వచ్చిన వాళ్లకు ఇస్తున్నాడని ఆ విషయాలన్నీ వీరయ్య భార్యకు తెలుస్తాయి. రామయ్యకు ఇల్లు నడవడమే కష్టము, అటువంటి వాడు ఇప్పుడు ధన సహాయం ఎలా చేయగలుగుతున్నాడు? ధన సహాయం చేస్తే మరి వచ్చిన వాళ్ళందరికీ ఈ ఆహారం ఎలా పెట్టగలుగుతున్నాడు? ఈ విషయాలన్నీ ఎలాగైనా రామయ్య ఇంట్లో నుంచి తెలుసుకోవాలనుకుని రామయ్య ఇద్దరి కొడుకుల్లో రెండో వాడు ఆరేళ్ల పిల్లవాడు ఉంటాడు. వాణ్ణి పిలిచి వాడికి తినేందుకు తినుబండారాలను ఇచ్చి,
రామయ్య ఇంట్లో ఏం జరుగుతున్నదో రామయ్య చిన్న కొడుకు ద్వారా తెలుసుకుంటుంది. ఈ విషయాలన్నీ విన్న రాజమ్మకు తనకు కూడా అటువంటి పాత్ర కావాలని, అమ్మవారి అనుగ్రహంతో తన భర్త అలా తీసుకురావాలని అనుకుని వీరయ్య వచ్చే సమయానికి పిల్లలను కుడుతూ ఆ పిల్లలకు అన్నం కూడా వండి పెట్టదు. వీరయ్య ఇలా ఎందుకు చేస్తున్నావని రాజమ్మను అడిగినప్పుడు, ఇంటికి ఇంటెడు చాకిరీ నేనొక్కదాన్నే చేసుకుంటున్నాను, నలుగురు పనివాళ్ళు ఉన్నంత మాత్రాన పనెంత అయిపోతుందా? ప్రతిరోజు వండాలంటే నాకు కూడా విసుగ్గా ఉంది. నువ్వు కూడా అడవికి వెళ్ళి ఆ రామయ్యలాగా అమ్మవారిని బతిమిలాడో భయపెట్టో ఏదో ఒక విధంగా ఒక పాత్రను అడిగి తీసుకురమ్మనమని చెప్తుంది. ఆ మాటలు వింటూనే వీరయ్య, అమ్మో అమ్మవారి జోలికి వెళ్ళటం మంచిది కాదు, అమ్మను భయపెట్టాలని చూస్తే నష్టపోయేది మనమే, అటువంటి పనులు చెయ్యటం నా వల్ల కాదు అని వీరయ్య తన భార్యతో చెప్తాడు. అందుకు రాజమ్మ, మనం నిజంగానే అమ్మవారి తల మీద గొడ్డలితో కొడతామా? అలా ఏం చెయ్యం, భయపెడతాం. మొక్కితే దైవం వరమివ్వదు, మొట్టితేనే వరమిస్తుంది అని భార్య ఆ సామెతను చెప్పి భర్తకు ధైర్యాన్ని చెప్పి పంపిస్తుంది. భార్య మాట కాదనలేక వీరయ్య ఒక గొడ్డలి తీసుకుని అడవికి వెళతాడు. మర్రి చెట్టు కింద ఉన్న అమ్మవారి విగ్రహాన్ని చూస్తాడు. తన భార్య చెప్పినది ఈ విగ్రహం గురించేనని అనుకుని సంతోషించి తను తీసుకువచ్చిన గొడ్డలిని అమ్మవారిపైకి ఎత్తుతాడు. ఆ క్షణమే ఆ విగ్రహంలో నుంచి మెరుపుల్లాంటివి వచ్చి వీరయ్య కళ్ళు పోతాయి. వెంటనే తన చేతుల్లో ఉన్న గొడ్డలన్నీ కింద పడేసి అమ్మ పాదాలను పట్టుకొని తన కళ్ళును తనకు ఇవ్వమని వీరయ్య బతిమిలాడతాడు. ఆ క్షణమే అమ్మ వీరయ్యకు కళ్ళుని ఇస్తూ, వీరయ్య, నా పైన నమ్మకం ఉన్నప్పుడు నేను నీకు కనపడతానని తెలిసినప్పుడు మరి నువ్వెందుకు ఈ గొడ్డలిని నా పైకి ఎత్తావని అడుగుతుంది. అందుకు వీరయ్య జరిగినదంతా అమ్మకు చెప్పి తన భార్య పంపడం వలనే ఈ విధంగా వచ్చానని, రామయ్యకు నువ్వు ఇచ్చిన ఆ పాత్ర లాంటిదే తన భార్యకు కూడా ఒకటి కావాలని అడిగిందని, అతను ఆ పాత్రను తీసుకెళ్ళి ఆమెకు ఇస్తానని, రామయ్యకు అమ్మవారు ఇచ్చిన పాత్రతో అతను ఎంతోమందికి దాన ధర్మాలు చేస్తున్నాడని చెప్తాడు. ఆ మాటలు విన్న అమ్మవారు, వీరయ్య, నేను నీకు రామయ్య కంటే ముందే ఎంతో అనుగ్రహించాను, కానీ నీ దగ్గర అంత ధనం ఉండి కూడా నువ్వు ఎప్పుడు ఎవరికి ఏ సహాయము చెయ్యలేదు. కానీ నువ్వు అలా చేస్తున్నా వాటిని ఏ రోజు నీ నుంచి నేను వెనక్కు తీసుకోలేదు. అంతేకాకుండా ఈరోజు నేను రామయ్యకు ఇచ్చిన దానికోసం నువ్వు నీ భార్య ఆశపడి మరీ ఇక్కడకు వచ్చారు. నేను మీకు ఎన్నిటినీ ఇవ్వలేదు. మీకు ఇచ్చిన వాటిల్లో దేన్ని మీరు దాన ధర్మాలకు వాడారు? కానీ రామయ్యకు నేను ఇచ్చిన ఆ చిన్న మట్టి పాత్ర నుంచి వచ్చే ఆహారాన్నే ఎంతోమందికి పెట్టి అతను తను ప్రతిరోజు కష్టపడి ధనాన్ని సంపాదించి దానిని ఎంతోమంది అవసరంలో ఉన్న వాళ్లకు ఇస్తున్నాడు. తనకు ఆహారం ఇచ్చే ధనపాత్ర తన దగ్గర ఉన్నది కదా అని తను సోమారితనంగా ఉండలేదు కదా.
తను సంపాదించింది కూడా దాచుకోకుండా అందరికీ పంచిపెడుతున్నాడు. అందుకనే రామయ్య దగ్గర ఆ పాత్ర ఇన్ని రోజులైనా నిలబడింది. నీ భార్య అడిగినట్లు నేను నీకు అటువంటి పాత్ర ఇచ్చినా నువ్వు దాన్ని ఏ విధంగా ఉపయోగించగలవు? నీకు నేను అది ఇచ్చి మాత్రం ఉపయోగం ఏముంది? నీ భార్య మాట కాదని నువ్వు ఏది చెయ్యలేవని చెప్తుంది. అందుకు అతను ఆ తల్లితో, అమ్మా నన్ను క్షమించు, నేను నా భార్య మాటలు నమ్మి మూర్ఖుడిగా ప్రవర్తించాను. ఇంక నుంచి నేను కూడా నాకు చేతనైన సహాయం చేస్తానని, అమ్మ ఏది చెప్తే ఆ పని చేస్తానని అమ్మతో చెప్తాడు. అందుకు అమ్మవారు, వీరయ్య, రామయ్య చేసే ఎన్నో మంచి పనులు ఉన్నాయి. నువ్వు కూడా రామయ్యకు సహాయంగా నీ ఇంట్లో ఎంతో పశు సంపద ఉంది కదా, వాటి నుంచి వచ్చే నేతిని కొంత రామయ్యకు ఇవ్వు. అతను ప్రతిరోజు కూడా నేను అతనికి ఇచ్చే ఆహారాన్ని ఎంతోమందికి పెడుతున్నాడు. నువ్వు ఇచ్చిన ఆ నేతిని కూడా ఎంతోమందికి ఉపయోగిస్తాడు. దాని వలన నువ్వు నా పైకి గొడ్డలి ఎత్తిన దోషం పోయి నీకు పుణ్యఫలితం కలుగుతుందని వీరయ్యతో చెప్తుంది. వీరయ్యకు అమ్మవారు చెప్పిన మాటలు విని అతను ఎంతో సంతోషంగా ఇంటికి వెళ్ళి జరిగినదంతా కూడా రాజమ్మకు చెప్తాడు. ఆమెలో కూడా మార్పు కలిగి తను చేసిన తప్పేంటో రాజమ్మకు అర్థమయ్యి అమ్మవారి అనుగ్రహం వాళ్లకు ఉన్నది కాబట్టే అమ్మ కోపానికి గురి కాలేదని, వాళ్లకు ఉన్న భూ సంపద పశు సంపద పోలేదని రాజమ్మ తెలుసుకుంటుంది. ఆ రోజు నుంచి అమ్మవారు చెప్పినట్లు రామయ్య శాంతమ్మలకు తన ఇంటి నుంచి కొంత నేతిని పంపించేది. ఒకసారి రాజమ్మకు ఒక అనుమానం కలుగుతుంది. రామయ్య శాంతమ్మ ఈ నేతిలో కొంతనైనా ఉంచుకుంటున్నారా, లేకపోతే అమ్మ చెప్పినట్లు మొత్తము కూడా ఇక్కడికి వచ్చే ప్రజలకే వాడుతున్నారా లేదా అని పరీక్ష కోసం వెళుతుంది. రాజమ్మ అక్కడకు వెళ్ళేటప్పటికీ ఆ నేతిని ఆ వచ్చిన వాళ్ళందరికీ భోజనంలో వడ్డిస్తూ కొంచెం కూడా వాళ్ళకనేది ఉంచుకోరు. అది చూసిన రాజమ్మకు అమ్మ చెప్పిన మాట నిజం. అందుకనే రామయ్యకు అమ్మవారు కనపడి మరీ ఈ ఆహారపు వంట పదార్థ పాత్రను ఇచ్చిందని, మన సమస్య తీర్చేందుకు ఆ దైవం మనకు ఏమి ఇవ్వాలో, అది మనకు ఎలా అందించాలో అన్నీ కూడా ఆ దైవానికి తెలుసు అని, దైవం ఒకసారి మనల్ని కరుణించి అనుగ్రహించినది ఏది మన నుంచి దూరం కాదని రాజమ్మకు అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుకున్న సంతోషం, ఆనందం నేను నీకు తప్పక అనుగ్రహిస్తాను. నువ్వు ఏదైతే కోరుతున్నావో అది నిన్ను వచ్చి చేరేలా, ఆ సంతోషం నీతో శాశ్వతంగా ఉండేలా నేనే నీకు దాన్ని అనుగ్రహిస్తాను అని మన సాయి సమర్థులు అయితే మనతో చెప్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనకు చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. బాబాగారిపై నమ్మకంతో మనం ఏది కోరుకుంటున్నామో అది మనకు తప్పక అనుగ్రహిస్తారు. మనం ఇష్టపడ్డ వివాహమైన, మన బిడ్డల జీవితమైన, మన ఆరోగ్యమైన, మనం కోరుకున్న ఉద్యోగమైనా, మనం కోరుకున్నది ఏదైనా బాబాగారు మనకు తప్పక అనుగ్రహిస్తానని, మనం బాబాగారిపై పూర్తి నమ్మకంతో, విశ్వాసంతో, శ్రద్ధా సబూరిని కలిగి ఉండాలని మన సాయి సమర్థులు అయితే మనతో చెప్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనకు చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల వలన మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.